ఓం శ్రీ మాత్రే నమః. మీనరాశి వారికి మహర్దశ, ఊహించని అదృష్ట మార్పులు. జూలై నెల రెండో వారంలో వీరికి కోట్లు గడించే యోగం ఎవరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇది. తిరుగులేని జీవితాన్ని వీరు చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే మార్పులైతే చాలా అద్భుతంగా అయితే ఉండబోతూ ఉన్నాయి. ఈ మీనరాశి వారికి సమయం మహర్దశ పట్టబోతోందని చెప్పడంలో సందేహం లేదండి. వీరు మట్టిని పట్టుకున్న బంగారం వలె మారబోతోంది. ఉత్సాహంగా పనులన్నీ పూర్తి చేస్తారు. ప్రతిభకు గౌరవం కూడా లభిస్తుంది. ఆర్థికంగా చాలా అనుకూలమైన సమయం కనిపిస్తోంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన మీకు శ్రేయస్సును తీసుకువస్తుంది. మీకు బ్రహ్మాండమైనటువంటి వ్యాపార బలం లభిస్తుంది. ఉన్నత శిఖరాలు అధిరోధిస్తారు. ఆర్థికపరమైన విషయాలు అద్భుతంగా ఉన్నాయండి. సంపద పెరుగుతుంది. గృహ భూ లాభాలు ఉన్నాయి. రుణ సమస్యలు పరిష్కారం అవుతాయి. ధైర్యంగా ముందుకు సాగండి. శ్రీ లక్ష్మీనారాయణ ధ్యానం మీకు శుభప్రదమైన మార్పులు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అరుదుగా వచ్చేటటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితమే మీకు దక్కుతుంది. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణమే ఈ సమయంలో మీ జీవితంలో కనిపిస్తూ ఉంది. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగవ పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు స్వసిద్ధంగా చాలా మంచివారుగా ఉంటారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికైతే ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి ఏమాత్రము కూడా చేత కాదని చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము చేత కాదండి. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచి వారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం వీరు లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా సరే పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని కూడా వీరు చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసేంత వరకు కూడా వీరికి నమ్మకం ఉండదు. వీరికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు అనేవి మార్చుకుంటుంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయాలని తీసుకుంటుంటారు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై నెల చాలా అద్భుతమైన మార్పులు అయితే తెస్తుంది. మీకు ఇప్పటి వరకు కూడా ఏవైతే సమస్యలు పడి ఉన్నారో అటువంటి సమస్యల నుండి మీకు పూర్తి విముక్తి కూడా లభిస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మీనరాశి ఈ జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం కొంచెం కష్టతరమైన సమయంగా చెప్పాలి. శని ప్రభావం కారణంగా పనిభారం అనేది విపరీతంగా పెరగవచ్చు మరియు ప్రతి పనిలో కూడా అడ్డంకులు, జాప్యాలు కూడా ఎదురవుతాయి. మీ పదవింటి అధిపతి గురువు నాలుగవ ఇంట్లో ఉండడం చేత పనిలో స్థిరత్వం ఉన్నప్పటికీ కూడా ఆశించిన పురోగతి అయితే ఉండదు. మీరు చేసే కష్టానికి తగ్గ గుర్తింపు లభించడం లేదనే భావన మీలో కలుగుతుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలకు ఇది సరైన సమయం అయితే కాదు. ఉన్న ఉద్యోగంతోనే ఓపికగా కొనసాగించడం ఉత్తమమైన అనవసరమైన ప్రయాణాల వలన కూడా అలసట అనేది పెరగవచ్చు. కనుక జాగ్రత్త. ఆర్థిక పరంగా ఈ సమయం కొంచెం కఠినంగానే ఉంటుంది. ఈ ఈ రాశి వారికి రాహు ఉండడం చేత మరియు శని కూడా వ్యయాధిపతిగా రాశిలో ఉండడం చేత ఊహించని ఖర్చులు అయితే విపరీతంగా పెరుగుతాయి. ఆసుపత్రి ఖర్చులు, పాత అప్పులు తీర్చడము లేదా అనవసరమైన ప్రయాణాల కారణంగా డబ్బు ఖర్చు అయిపోతుంది. ఆదాయం ఆశించిన స్థాయిలో అయితే ఉండదు. ఆస్తులను అమ్మడం లేదా పెద్ద మొత్తంలో అప్పులు చేయడం వంటివి అయితే చేయవద్దండి. ఈ నెలాఖరున మీ ధనాధిపతి కుజుడు బలపడడం చేత కుటుంబ సభ్యుల సహాయంతో కొంతవరకు ఆర్థిక పరంగా ఉపశమనం అయితే లభిస్తుంది. ఈ సమయంలో మీకు అత్యంత ఊరటనిచ్చే అంశం మీ కుటుంబ జీవితం. మీ రాశి అధిపతి సుఖ స్థానాధిపతి అయిన గురువు నాలుగవ ఇంట్లో ఉండడం చేత వీరికి హంసయోగం ఒక అద్భుతమైన యోగం. కుటుంబ సభ్యులతో నిండి ముఖ్యంగా తల్లి నుండి మీకు పూర్తి మద్దతు కూడా ఉంటుంది. ఇంట్లో ప్రశాంతమైన ఆధ్యాత్మికమైన వాతావరణం నెలకొంటుంది. మీ సమస్యల నుండి సేద తీరడానికి మీ ఇల్లే మీకు ఒక కోటలాగా పనిచేస్తుంది. మీ జీవిత భాగస్వామి వారి యొక్క వృత్తిలో కూడా అభివృద్ధి సాధిస్తారు. పిల్లలు విద్యలో రాణిస్తారు. ఆరోగ్యపరంగా కూడా ఇది చాలా సాధారణమైన సమయంగా కూడా ఉంటుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఎటువంటి పనులను సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరైతే కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి. వారి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో వీరు మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ కూడా పనులు చేయడంలో వీరు కంగారు పడిపోతూ ఉంటారు. పనులను ఎక్కువగా చేయడం వలన, అతివేగంగా తొందరగా చేయడం వలన వీరు అలసిపోతూ ఉంటారని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, మీన రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.